కేంద్ర మంత్రి అమిత్ షా ఫేక్ వీడియో కేసులో CM Revanth Reddy కీలక నిర్ణయం తీసుకున్నారు. విచారణకు ఢిల్లీ వెళ్లొద్దని టీపీసీసీ చీఫ్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ కేసులో న్యాయపరంగా ముందుకెళ్లే యోచనలో సీఎం ఉన్నట్లు సమాచారం. అయితే ఈ కేసులో ఢిల్లీ పోలీసులు సీఎం రేవంత్ కు ఇటీవల సమన్లు జారీ చేయగా నేడు విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఎన్నికల దృష్ట్యా విచారణకు వెళ్లొద్దని ముఖ్యమంత్రి నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఈ కేసులో ఎఫ్ఐఆర్ను పరిశీలించేందుకు సమయం కోరుతూ ఢిల్లీ పోలీసులకు టీపీసీసీ లీగల్ టీం లేఖ రాసింది. కేంద్ర మంత్రి అమిత్ షా ఫేక్ వీడియో కేసులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. విచారణకు ఢిల్లీ వెళ్లొద్దని టీపీసీసీ చీఫ్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ కేసులో న్యాయపరంగా ముందుకెళ్లే యోచనలో సీఎం రేవంత్ ఉన్నట్లు సమాచారం. అయితే ఈ కేసులో ఢిల్లీ పోలీసులు సీఎం రేవంత్కు ఇటీవల సమన్లు జారీ చేయగా నేడు విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఎన్నికల దృష్ట్యా విచారణకు వెళ్లొద్దని ముఖ్యమంత్రి నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఈ కేసులో ఎఫ్ఐఆర్ను పరిశీలించేందుకు సమయం కోరుతూ ఢిల్లీ పోలీసులకు టీపీసీసీ లీగల్ టీం లేఖ రాసింది. మా కరెస్పాండెంట్ రాజు పూర్తి సమాచారం అందిస్తారు. రాజు, నిన్న నుంచి కూడా అసలు విచారణకు హాజరవుతారా లేదా అన్న ఉత్కంఠ నేపథ్యంలో ఇవాళ న్యాయపరంగా వెళ్లే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. అంటే న్యాయపరంగా ఎలా వెళ్తారు? అంటే దీంట్లో ఎన్నికల కోడ్ ఏమైనా అడ్డొచ్చింది అనుకోవచ్చా? ఎన్నికల దృష్ట్యా వెళ్ళట్లేదు అంటే?
రైట్ శ్రీదేవి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఇటీవల రాజస్థాన్ లో మాట్లాడుతున్నటువంటి ఒక రిజర్వేషన్, ముస్లిం రిజర్వేషన్ సంబంధించి ముస్లింలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు తర్జుమా చేస్తాము, మేము మూడవసారి అధికారంలోకి వస్తే ముస్లింలకు ఉన్నటువంటి రిజర్వేషన్ తొలగిస్తామని ఒక ప్రసంగంలో ఆయన పేర్కొనగా, అయితే అదే వీడియోను అమిత్ షా మాట్లాడినట్టు పూర్తి స్థాయిలో రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల రిజర్వేషన్ పూర్తి స్థాయిలో తొలగిస్తాము, రద్దు చేస్తామనే అర్థం వచ్చే విధంగా కూడా ఒక వీడియో క్లిప్ తయారు చేసి సోషల్ మీడియాలో వైరల్ చేయడం అనేది అయితే జరిగింది. అయితే అది Telangana Congress party legal team చేసిందంటూ కూడా ఢిల్లీ పోలీసులు నోటీసులు జారీ చేశారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు మిగిలిన సోషల్ మీడియా టీం, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు మన్య సతీష్, అలాగే నవీన్, శివకుమార్, తస్లీమా, ఈ నలుగురితో పాటు CM Revanth Reddy కూడా సమన్లు జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అయితే ఢిల్లీ నుంచి వచ్చినటువంటి special branch, Dwaraka special branch పోలీసులు ఎవరైతే ఉన్నారో వారు గాంధీ భవన్ కు చేరుకొని ఈ సమన్లు గాంధీ భవన్ లో ఉన్నటువంటి లీగల్ టీమ్ అడ్వైజర్ అలాగే అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి రామచంద్రారెడ్డికి ఈ సమన్లు జారీ చేశారు, సమన్లు అందించారు. ఈ సమయంలోనే అయితే ఈ సమన్లలో పూర్తి సమాచారం ఉండదు కాబట్టి ఎఫ్ఐఆర్ లో ఉన్నటువంటి సమాచారం పూర్తి స్థాయిలో పరిశీలించిన అనంతరం ఆ ఎఫ్ఐఆర్ కాపీ వచ్చిన అనంతరం మరో 15 రోజుల పాటు గడువు కావాలి, అందులో పూర్తి స్థాయిలో వివరణ ఇచ్చేందుకు కూడా 15 రోజుల సమయం కావాలి అనేటటువంటి అంశాన్ని పోలీసులకు, ఢిల్లీ స్పెషల్ బ్రాంచ్ పోలీసులకు వివరణతో పాటుగానే ఇవాళ CM Revanth Reddy ఇచ్చినటువంటి నోటీసులో భాగంగా మే 1వ తేదీన అంటే ఇవాళ ఢిల్లీ పోలీసుల ఎదుట విచారణకు హాజరు కావాలి, దీని మీద వివరణ ఇవ్వాలంటూ కూడా ఆ సమన్లో పేర్కొనడం జరిగింది. అయితే CM Revanth Reddy ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ప్రచారాల్లో నిమగ్నమై ఉండడం, అలాగే సుడిగాలి పర్యటనలు చేస్తూ ఉండడం, మరో 11 రోజులు మాత్రమే ఈ యొక్క ఎన్నికల ప్రచారం ఉన్న నేపథ్యంలో ఆయన నేను హాజరు కాలేదంటూ, దాంతో పాటుగానే టీపీసీసీ లీగల్ టీం కూడా మరో 15 రోజుల సమయం కావాలి వివరణ ఇచ్చేందుకు అంటూ కూడా లేఖ రాయడం జరిగింది. CM Revanth Reddy ఇవాళ ఢిల్లీ వెళ్ళకూడదనే నిర్ణయానికి అయితే కీలక నిర్ణయం తీసుకున్నారు. అయితే దీని మీద లీగల్ గా ముందుకు వెళ్లేందుకు కూడా ఆయన సిద్ధమైనట్లయితే తెలుస్తా ఉంది. శ్రీదేవి,
అంటే రాజు, కొంత సమయం కావాలని టీపీసీసీ లీగల్ టీం లేఖ రాసిన నేపథ్యంలో దీనికి ఎటువంటి స్పందన వచ్చే అవకాశం ఉంది? అంటే దీనికి యాక్సెప్ట్ చేస్తారు అసలు?
డెఫినెట్ గా, ఎందుకంటే ఇప్పుడు ఒకవైపు ఎన్నికలు జరుగుతా ఉన్నాయి, ఈ 11 రోజులే పార్టీకి కీలకమైనటువంటి ప్రచార సమయం ఉన్నటువంటి రోజులు కాబట్టి అటు మినహాయింపు ఇచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు లీగల్ టీం దాదాపు 40కి పైగా లాయర్లు అలాగే అడ్వకేట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ ఉంటారు. వారి యొక్క లీగల్ సెల్ ఉంటుంది. ఆ లీగల్ సెల్ లో ఈ నోటీసు వచ్చిన అనంతరమే 91 సెక్షన్ 91 తో పాటు 53 పలు సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఎటువంటి మినహాయింపు ఉంటుంది, దానికి ఎన్ని రోజుల గడువు అడగొచ్చు, ఇటువంటి అంశాల మీద కూడా వారు విస్తృతంగా ఆరా తీయడం జరిగింది. అలాగే ఎటువంటి మినహాయింపులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది అనే దాని మీద కూడా స్పష్టంగా ఢిల్లీ పోలీసులకు లేఖలో టీపీసీసీ లీగల్ సెల్ లేఖ రాయడం జరిగింది. అందులో భాగంగానే కొంత సమయం కావాలని కూడా కోరడం అనేది జరిగింది. డెఫినెట్ గా ఈ యొక్క వెసులుబాటు వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఒకవైపు ఎన్నికలు జరుగుతా ఉన్నాయి, మరోవైపు CM Revanth Reddy కీలకం కాబట్టి ఈ యొక్క మినహాయింపు ఇచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు న్యాయపరంగా పోరాడేందుకు కూడా లీగల్ టీం సిద్ధమైంది. దాంతో పాటుగానే revanth reddy కూడా ఇవాళ విచారణకు హాజరు కావద్దు అనేటటువంటి నిర్ణయం కూడా తీసుకున్నారు.
Right Raju, thank you.